నమస్తే friends, welcome to my channel. ఈ వీడియోలో మ్యాంగో మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎండాకాలం వచ్చిందంటే చాలు చల్లగా ఏమైనా జ్యూస్లు తాగాలనిపిస్తుంది కదా. అప్పుడు ఈ మ్యాంగో మిల్క్ షేక్ని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఫస్ట్ దానికోసం రెండు తీయని మామిడి పండ్లను తీసుకొని బాగా కడిగి దానిపైన ఉన్న పొట్టుని ఇలా పీల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఒకేలాగా మంచి సైజులో మంచి షేప్లో వస్తాయి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు దీనిని కప్పు కొలతతో మిక్సీ జార్లో ఒక కప్పు మామిడి ముక్కలను తీసుకోవాలి. ఇందులో ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే మామిడి ముక్కలను తీసుకున్నామో అదే కప్పుతో పాలని కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఐదు టీ స్పూన్ల చక్కెరను వేసుకోవాలి. మీ స్వీట్నెస్ని బట్టి అలాగే మీ మ్యాంగో స్వీట్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒకసారి దీనిని బాగా కలుపుకోవాలి. జ్యూస్ గ్లాస్ని తీసుకొని అందులో ఒక రెండు లేదా మూడు ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మ్యాంగో మిల్క్ షేక్ని కూడా అందులో పోసుకోవాలి. ఇప్పుడు దీనిలో పైన చిన్నగా కట్ చేసుకున్న మామిడి ముక్కలతో అలాగే చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా చల్ల చల్లగా mango milk shake ready. Taste అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు వెంటనే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మీ ముందుకు తెస్తా. Thank you for watching.